కాకినాడ జిల్లా కాకినాడ మరోసారి ఎమ్మెల్యే కొండబాబును టార్గెట్ చేసిన deputycm pawankalyan బిజినెస్ అంటే స్మగ్లర్లను అనుమతించడం కాదు కదా అంటూ ప్రశ్న. మనం ఏమి చేయకపోతే రేషన్ మాఫియాలో మన హస్తం ఉన్నట్లు ఉంటుంది. రేషన్ బియ్యంపై విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుందని చెప్పే ప్రయత్నం చేసిన mla కొండబాబు. కాకినాడ పోర్టు నుండి రేషన్ బియ్య ఎగుమతులపై హోంమంత్రికి, పిఎంఓలకు లేఖ రాస్తానన్న పవన్.
టోటల్ ఎంత?
20,000 ఉంది సార్.
50,000 మెట్రిక్ టన్స్ మొత్తం. 50,000 మెట్రిక్ టన్ మొత్తం రైసేనా?
62.
30,000 మొత్తం రైసే.
అంత rice sir, only rice. 62 companies, 65 companies, 65 exporters, 65 exporters.
What are the names?
Sir, Venkatesh Sortex, NK Grains, Kodandarama Boil and Raw Rice Mill, KPR, Sri Lakshmi, NK Balaji Rice Industries, Lavan International, Sri Sai Teja, Aravindo Agro, Satyam Balaji, Sainath Industries.
Who is the owner of Aravind Agro?
Aravindo, I get the detail. Suryasri Rice Mill, Sai Bhaskara Exims, Manasa Quality Enterprise, Sri Chitra, Manasa Quality Enterprise Limited,
Manasa? Who is the boss of
ex MLA గారి బ్రదర్స్ శ్రీ చిత్ర.
వాళ్ళదా ఇది?
అంటే లోడ్ చేశారు వాళ్ళు ఈ షిఫ్ట్.
ఈ 50,000లో వీళ్ళు ఇందులోని they are loading.
అంటే ఇది ఒక కలెక్టివ్ గ్రూప్, ఇది ఒకళ్ళు కాదు.
కరెక్ట్.
ఈచ్ స్పేస్ కొనుక్కుంటారు సార్. మొత్తం 50,000లోని ఒక్కొక్కరు 1000 టన్స్, 2000 టన్స్ అలాగా 65 మెంబర్స్ ఉన్నారు.
సో వాళ్ళది ఎంత ఉంది టోటల్?
మానస సార్
నాలుగైదు ఉన్నాయి ఎంట్రీస్.
మన.
వచ్చింది.